ఉంటుంది. దీంట్లో కూడా వైరస్ సమస్య అనేది స్టార్ట్ అవడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల్లో నాకు రైతు వచ్చేసి మనం చెప్పినట్లుగా ఫాలో అవుతూ ఉంటాడు కాబట్టి అన్న ఈ విధంగా వైరస్ అనేది వ్యాప్తి జరుగుతుందని చెప్పి మనకు కాల్ చేయడం జరిగింది. అప్పుడున్న సిచ్యువేషన్లో మనము ఈ వైపర్ అనే దానికి సజెస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ వైపర్లో ఎస్ఎల్ఆర్ కాంబినేషన్లో మోబిమైన్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేయించడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత వైరస్ అనేది ఎక్కడికక్కడ అక్కడికే స్టాప్ అయిపోయింది. ఈ మొక్కకు వైరస్ వచ్చింది, ఇక్కడ నుంచి ఈ పక్క మొక్కకు రాకున్నట్లుగా ఇక్కడికే స్టాప్ అయింది. ఇక్కడ కూడా ఎక్కడికి వ్యాప్తి చెందినట్టుగా ఇక్కడికే స్టాప్ అవడం అయితే జరిగింది అనమాట. కాబట్టి ఈ వైరస్ వచ్చిన మొక్క ఇక్కడికే స్టాప్ అయింది. కాబట్టి ఈ వైరస్ సమస్య కనుక ఈ విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు వైపర్ అనేది వాడుకోండి. ఇది చూసుకుంటే మనకు ఒక బాక్స్లో 2 బుడ్లు అయితే వస్తాయి. మనకు వైపర్ ఆర్గానిక్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. మీ మిరప పంటలో వైరస్ రాకున్నా సరే ముందుగానే సరే స్ప్రే చేసుకుంటే కూడా వైరస్ రాకున్నట్లుగా ఉంటుంది మన పంటలోన. వైరస్ వచ్చిన తర్వాత స్ప్రే చేసినా కూడా ఈ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉండడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఈ BN crop సైన్స్లో వైపర్ అని చెప్పేసి ఉంటుంది. ఇది వైపర్ అనేది మనకు పై ముడత కింద ముడత క్లియర్ అవడానికి, దాంతోపాటు వైరస్ వచ్చిన మొక్క నుంచి వేరే మొక్కకు ఆ వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా ఉండడానికి, మొక్కల్లో వైరస్ రెసిస్టెన్స్ పవర్ని తట్టుకునే విధంగా పెంచడానికి ఇది బాగా దోహదపడుతుంది వైపర్ అనేది. అదేవిధంగా దీంతో పాటు మనకు ఆర్గానిక్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకు మంచి పూత తీసుకొస్తుంది. దాంతోపాటు మనకు న్యాచురల్ గ్రోత్ రావడానికి, మంచి దగ్గర దగ్గర కనుపులు చిట్టాకులు దగ్గర రావడానికి బాగా దోహదపడుతుంది అనమాట. కాబట్టి దీంతో పాటు కాంబినేషన్లో దోమ ఎక్కువ ఉంటే మీరు ఖచ్చితంగా ఎస్ఎల్ఆర్ కాంబినేషన్లో వేసుకోండి. అదేవిధంగా మనకి ఏరిస్ కంపెనీ మొబిమేన్ అని చెప్పేసి ఉంటుంది. మాలిబ్డినం డెఫిషియన్సీ వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి మొబిమేన్ ఒకటి ఏరిస్ కంపెనీలో చాలా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. న్యూట్రియన్స్ ఒక 250 గ్రాములు, ఎస్ఎల్ఆర్ ఒక 250 ml, ఈ వైపర్, ఈ మూడింటి కాంబినేషన్లో కనుక 2 డోసులు ఒకసారి స్ప్రే చేశారంటే ఖచ్చితంగా మధ్యలో వేరే మందు స్ప్రే చేసి రాన్ఫెన్ లాంటి స్ప్రే చేసి తర్వాత మళ్ళీ ఇదే కాంబినేషన్ సేమ్ స్ప్రే చేశారంటే ఈ 3 డోసులతో ఖచ్చితంగా వైరస్ అనేది వ్యాప్తిని అక్కడికి అరికట్టడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీ మిరప పంటలో వైరస్ లాంటి సమస్యలు కనుక ఇప్పుడు ఎక్కువ శాతం ఉధృత చేస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ వైపరు ఆర్గానిక్ అనేది చెప్పేసి మనకు ఒకే బాక్స్లో 2 బుడ్లు అయితే వస్తాయి. వీటిని కనుక స్ప్రే చేసుకుంటే ఒకసారి ఎస్ఎల్ఆర్ మొబిమైన్ వైపర్ కాంబినేషన్లో స్ప్రే చేయండి. ఆ తర్వాత మధ్యలో ఒకసారి రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ లాంటి స్ప్రే చేయండి. ఆ తర్వాత మళ్ళీ వైపర్ ఎస్ఎల్ఆర్ మొబిమైన్ ఈ రకంగా 3 డోసులు కనుక స్ప్రే చేసుకుంటారంటే ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కాంబినేషన్లో ఎస్ఎల్ఆర్ అని ఏం లేదు, మీరు రాన్ఫెన్ అయినా కలుపుకోవచ్చు, డిసైడ్ అయినా కలుపుకోవచ్చు, ఇంకా వేరే వేరే దోమందులు ఓబెర్ అయినా సరే, మోమెంట్ ఎనర్జీ అయినా సరే, ఏ దోమందులైనా సరే దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దోమ అనేది మీకు ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటాయి. దోమ లాంటి సమస్య లేదనుకుంటే కనుక ఖచ్చితంగా దీంతో పాటు కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రే చేసుకోండి.